హలో అండి, welcome to Charitha's creative world. అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి మన స్వీట్ రెసిపీ వచ్చేసి సాఫ్ట్ కొబ్బరి లడ్డు. ఏదైనా పూజ చేసినప్పుడు మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరితోనే ఈరోజు మనం ఒక సాఫ్ట్ అండ్ టేస్టీ కొబ్బరి లడ్డూను ప్రిపేర్ చేసుకుందాము. ఈ లడ్డూను ప్రిపేర్ చేయడానికి జస్ట్ ఒక 10 to 15 minutes అయితే సరిపోతుందండి. ఈ లడ్డూను నోట్లో వేసుకోగానే చాలా టేస్టీగా తింటుంటే ఇంకా తినాలి అనిపిస్తుంది. మరి ఈ సాఫ్ట్ అండ్ టేస్టీ కొబ్బరి లడ్డూను ఎలా ప్రిపేర్ చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం. ఇక్కడ నేను 3 కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలకి బ్యాక్ సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్ని తొలగించాలి. ఇలా బ్రౌన్ పార్ట్ని తీసివేయడం వలన లడ్డు కలర్ చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి వలన వచ్చే దగ్గు ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం సన్నగా తరిగినటువంటి కొబ్బరి ముక్కల్ని అందులోకి వేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కల్ని సన్నగా తరిగితేనే మధ్యలో మనకు పలుకులు అనేది ఉండకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఒక అరకప్పు పాలని వేసుకోవాలి. ఇలా పాలను వేసి మిక్సీ పట్టడం వలన మనకు కొబ్బరి తురుము అనేది బరకగా కాకుండా ఫైన్ పేస్ట్ లాగా వస్తుంది. అలాగే లడ్డు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. క్యాప్ పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. మనకు ఈ కొబ్బరి తురుము అనేది ఎంత సన్నగా వస్తే మనకు లడ్డు అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నంత విధంగా సన్నగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు నోట్లో వేస్తే కరిగిపోయే లడ్డు అనేది ప్రిపేర్ అవుతుంది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి మిశ్రమాన్ని మెజర్ చేసుకొని ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఇక్కడ నాకు 1.5 కప్పు కొబ్బరి మిశ్రమం వచ్చిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో ఉండే పచ్చిదనం పోయేంత వరకు, అంటే ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన కొబ్బరిలో ఉండే పచ్చిదనం పోవడంతో పాటు లడ్డు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ లడ్డూలో మనం నెయ్యి అస్సలు యూజ్ చేయడం లేదండి. తర్వాత 1.5 కప్పు కొబ్బరి తురుముకి 3/4 కప్పు షుగర్ని వేసుకోవాలి.
ఇప్పుడు షుగర్ కరిగి సిరప్ లాగా ప్రిపేర్ అవుతుంది కదా. మనం కొబ్బరి తురుముని బరకగా కాకుండా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసాం కాబట్టి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. అలా ఉండలు కట్టకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ కొబ్బరి మిశ్రమాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా 2-3 మినిట్స్ వరకు గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే కొబ్బరి మిశ్రమం అనేది ఉండలు కట్టకుండా షుగర్ సిరప్లో బాగా కలిసిపోతుంది. చూసారా, ఇక్కడ మనకు కొబ్బరి మిశ్రమం షుగర్ సిరప్ బాగా కలిసిపోయాయి. ఎక్కడ ఉండలనేవి లేకుండా ఉంది. ఇక్కడ కాస్త దగ్గర పడింది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని లడ్డూలాగా చుట్టుకొని దాని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు లడ్డూలాగా వస్తుంది కానీ ఇంకా మెత్తగానే ఉంది. అంటే ఇంకాస్త కలుపుకుంటూ మిశ్రమాన్ని దగ్గరికి రానివ్వాలి. ఇక్కడ ఇంకాస్త గట్టిపడింది. మనకు ఈ లడ్డు కన్సిస్టెన్సీ అనేది ఈ మిశ్రమం మనకు ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ టైంలో మనకు కొబ్బరిలో ఉండే ఆయిల్ కూడా కొంచెం రిలీజ్ అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మీరు తప్పకుండా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి, అప్పుడే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం చేతిలో పట్టుకోగలిగేంత వేడి ఉన్నప్పుడు మనకు కావలసిన సైజులో మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా కట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, సాఫ్ట్ అండ్ టేస్టీ కొబ్బరి లడ్డు రెడీ. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.